వరంగల్ జిల్లా నర్సంపేట నియోజకవర్గ వ్యాప్తంగా భారీ వర్షాల కారణంగా నెక్కొండ మండలంలోని వెంకటాపురం గ్రామ సమీపంలో ఆర్టీసీ బస్సు వరద ప్రమాదంలో నలభై ఐదు మంది ప్రయాణికులు చిక్కుకోగా ప్రయాణికులను వెంకటాపురం ప్రభుత్వ పాఠశాలలో సురక్షితంగా చేర్పించారు అనంతరం ప్రయాణికులకు భోజన సదుపాయాలు ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి అందజేశారు ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ సత్యసారదా దేవి సిపి అంబర్ కిషోర్ షా టీపీసీటీసీ సభ్యుల శొంటిరెడ్డి రంజిత్ రెడ్డి మరియు రెవెన్యూ సిబ్బంది పాల్గొన్నారు బోర్డు ఏర్పాటు చేసిన తర్వాత కేశముద్రవులు కేశముద్రం వాళ్ళకి మీ బంధువులు చెప్పుకొని అక్కడ సేఫ్ దివో ఒకటి తర్వాత మౌవాద్ వాళ్ళు ఉన్నారు మౌలిస్తారు అక్కడ మీ బంధువులు చెప్పి అక్కడ చేసుకుంటారు ఒకరు గంధపల్లె వాళ్ళు ఉన్నారు ఒకరు మలుగురు వాళ్ళు ఉన్నారు వాళ్ళిద్దరున్నారు వాళ్ళు కూడా మహవాద్ దృష్టి జస్ట్ వాళ్ళిద్దరినీ బయ్యారం మర్చిలో ఉంది రోడ్డు ఆ గంధం పలుసు కూడా బాగా ఉంటుంది ఇబ్బంది లేదు మీరు అందరూ ఫోన్ చేసిన తర్వాత నిదానంగా పంపిస్తే ఏమి ఇబ్బంది లేదు మీరు అదైన అది ఒక అర్ధ గంట ముప్పై కూర్చోబెట్టారు లేడీస్ ఒక దాంట్లో జెంట్స్ ఒక దాంట్లో మన ప్రాంతంలో భారీ వర్షాల వల్ల మేజర్ ట్యాక్స్ కానీ మైనర్ ట్యాక్స్ కానీ మత్తళ్ళు పూర్తి స్థాయిలో వచ్చి రైతులకి పంటలు పండే అవకాశం పాటు లోతట్టు ప్రాంతాల్లో నీటి వరద రావడం కొంత మందికి ఇబ్బంది జరిగినప్పటికీ నష్టం మాత్రం ఇవి వాటిల్లకుండా ప్రివెంట్గా ముందే రెవెన్యూ వాళ్ళు పోలీసు వాళ్ళు ప్రజలందరినీ కూడా అప్రమత్తం చేయడం ప్రజా ప్రజలకి మాజీ ప్రజా ప్రజలకి మా వైపు నుంచి కూడా వాళ్ళందరికీ కూడా తెలియజెప్పి అప్రమత్తంగా ఉంచడంతో ఏమి నష్టం జరగలేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను ఈరోజు రేపు కూడా వర్షాలు భారీగా వచ్చే అవకాశం ఉన్న దృష్ట్యా గ్రామాల నుంచి అత్యవసరమైన పనులుంటే తప్ప ఈ పుట్ట కానీ రేపు కానీ గ్రామాల నుంచి ఇంటి నుంచి బయటికి రావద్దని చెప్పి మరి ఉదయం కానీ నిన్న కానీ చెప్పడం జరిగింది ఈరోజు మళ్ళీ మీ ద్వారా కూడా ప్రజలకి మేము ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం ఎందుకంటే వర్షాలు ఎక్కువ రావడంతో రాకపోకలకి ఇబ్బంది జరుగుతున్న నేపథ్యంలో బస్సులకి ఎక్కడికక్కడ ఆగిపోవడం మధ్యలోనే మీరందరూ కూడా ఆగిపోయే ఏదైతే ప్రమాదం ఉంది కాబట్టి ఎక్కడి వాళ్ళు అక్కడే ఈ రెండు రోజులు మీరు గ్రామాల నుంచి బయటికి రావద్దని చెప్పి చేయడం జరిగింది ఎక్కడైతే చెర్లు కానీ కుంటలు కానీ బాగా ఇబ్బంది ఉన్న దగ్గర రెవెన్యూ ఇరిగేషన్ శాఖ వాళ్ళకి చెప్పి అప్రమత్తంగా ఉంచి ఆ యొక్క చర్లని తెగిపోకుండా గండ్లు పడకుండా ప్రయత్నం చేస్తూ ఉన్నాం ఇప్పటికీ ఎక్కడ కూడా మేజర్గా చర్లలో నీళ్లు గండ్లు పడే అవకాశం రాకుండా ప్రయత్నం చేస్తున్నారు ఇప్పటి ఎక్కడ కూడా గండ్లు పడి చెరులో నీళ్లు బయటికి పరిస్థితులు లేవు కాబట్టి ఇవన్నీ కూడా గమనించి ప్రజలందరూ కూడా సహకరించాలని చెప్పి మీ ద్వారా విజ్ఞయం వేస్తా ఉన్నాం ఎటువంటి ఇబ్బందులు రాకుండా ఇళ్లలో ఉండాలని చెప్పి మరోసారి భారీ వర్షాలతో రాకపోకలు ఇబ్బంది అయ్యే మాదనపేట రోడ్ పైన ఒకటి మరీ ముఖ్యంగా గురిజాల చెరువు మత్తడి గురిజాల గ్రామం దగ్గర ఒకటి తర్వాత మక్తుంపురం చెన్నరావుపేట దగ్గర ఒకటి పాటు పాకాల అశోక్నగర్ గ్రామం దగ్గర తర్వాత నెక్కొండలో అప్పలరావుపేట రోడ్డు పైన వెంకటాపు తోపరిపల్లి మధ్యలో లో లెవెల్ కాజులు ఉండడం చేత రాకపోకలు నిలిచిపోయినాయి అవన్నీ కూడా మేము గుర్తించినాం తప్పకుండా ఈ సంవత్సరం హై లెవెల్ బ్రిడ్జిలకి పంచరాజు శాఖ రోడ్లపైన కానీ వాలంటీ రోడ్లపైన కానీ ప్రతిపాదించి మంజూరు చేసి వచ్చే రోజుల్లో ఇటువంటి ఇబ్బందులు లేకుండా ప్రయత్నం చేస్తానని చెప్పి ఈ సందర్భంగా ఆ యొక్క సంబంధిత రోడ్ల గ్రామాల ప్రజలకి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను టాప్ ప్రయారిటీలో మంజూరు చేసి నిర్మాణం చేసే ప్రయత్నం చేస్తారని చెప్పి మరోసారి ప్రజలకి తెలియజేస్తా ఉన్నాను థ్యాంక్ యూ నమస్కారం